Telugu రైతులకు నమస్కారం. Uh, My name is uh, Sarvodaman Singh, and uh, thank you, Mahesh, uh, uh, for bringing me here. And uh, I'm on a mission to help farmers to get rid of the chemicals, that without chemical, how can they sustain their yields, their farming, and uh, without chemical, how can they live a healthy life? So along with me, Nagarjuna sir is here. He's also from the agriculture field, and uh, he he's having a very rich experience into the agriculture field. And Mahesh is bringing us together to discuss few of the things that which can benefit to the farmers for their future aspects. So thank you very much. We can uh, start, sir.
Yeah నమస్కార్ G SD Singh Saab.
Thank you, sir. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఎస్డి సింగ్ గారితో మనందరూ ఉన్నాము. ఎందుకంటే మన తెలుగు రైతులు పడుతున్న బాధలు, వ్యవసాయంలో వస్తున్న సమస్యల గురించి ఆయన ఎంతో అనుభవం గడించి ఈరోజు మన తెలుగు రైతుల కోసం వారి కష్టాలని తెలుసుకుని దాన్ని ఎలా విధంగా దానికి సమాధానం ఇవ్వాలి అనే దానికోసం ఆయన ఇక్కడికి వచ్చున్నారు. ఆయన మాటలోనే మనం విందాము. నమస్కారం సార్. The పహ్లీ సవాల్ high కి what is the first you observe the difficulties in the farming system? మా రైతులు, తెలుగు రైతులు పడుతున్న బాధల్ని మీరు ఏ విధంగా మీ అనుభవంతో మాకు చెప్పాలనుకుంటున్నారు? Please let it know.
Yeah. So uh, if you see the farming practices, what it has been being done in four or five decades back, right? Farming is not a new thing for anybody, right? It is the practice which we have been doing since decades, okay? But only just four or five decades back, there were not so much of chemical inputs, okay? So one side, what happened, like lot many companies, lot many organizations, they are making new and new product because the number of consumer and number of the customer clients as a farmer, right? They are using farmers as a testing platform. They take new product, give it to the farmer, test it. If it is okay, they make profit. If doesn't, then they don't care that what happened with the farmers, right? Farmer is farmer is betrayed only because of the one need, paidawar, yield. The farmer is not ready to compromise on yields. Okay, they have limited land parcel or maybe very huge land parcel, but they want farming to be done in a manner so that they get more and more yield, right? And that is the only reason where number of companies comes with the new products and they take the farmers granted.
Yeah ఇప్పుడు సార్ చెప్పింది ఏంటంటే, మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా మనం వ్యవసాయం చేస్తూనే ఉన్నాం. మనకి వ్యవసాయం ఏం కొత్త కాదు. కానీ ఏంటంటే ఈ మధ్యలో చాలా సమస్యలతోటి రైతు సోదరులందరూ కూడా బాధపడుతున్నారు. అది ఎందుకు అంటే మనం నలభై యాభై సంవత్సరాల క్రితం ఇన్ని ఉత్పత్తులు లేవు, ఇన్ని ఉత్పాదనలు లేవు. ఎరువులు, పురుగు మందులు అవి కూడా మనం చాలా తక్కువగా వాడుతున్నాం. అంతకుముందు అయితే అసలు వాడలేదు. కానీ ఎన్నెందుకు వాడుతున్నాం అనే దాని గురించి ఒకటే సమాధానం, చాలా చక్కనైన సమాధానం చెప్పారు. అదేంటంటే ప్రతి రైతు సోదరులు లేకపోతే ఎవరైతే పంటలు పండిస్తారో అందరూ కూడా మాకు ఎక్కువ దిగుబడి కావాలి, ఎక్కువ దిగుబడి కావాలి, దిగుబడే మాకు ప్రాముఖ్యం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, దిగుబడి అంటేనే డబ్బు కాబట్టి ఆ దిగుబడి కోసమే ఎక్కువగా నష్టపోతున్నాడు రైతు. ఎందుకు నష్టపోతున్నాడు అంటే ఆ దిగుబడి అనే పదాన్ని చాలా మంది ప్రముఖులు లేకపోతే కంపెనీలు, వ్యాపారులు కూడా ఆ దిగుబడి అనే పదాన్ని ఎక్కువగా వాళ్ళు వాడుకుని వీళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారు. దాని రూపమే ఈరోజు రైతు సోదరులందరూ కూడా సమస్యలకు గురవుతున్నారు. కాబట్టి దాని అందరికి కూడా ఏంటంటే ఒక మందు ఇస్తారు, దాని తర్వాత అది పనిచేసిందో లేదా అని మన రైతు సోదరుల మీద వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. అది మందు పనిచేస్తే ఓకే, లేదా తర్వాత ఇంకో సంవత్సరం ఇంకో మందు తీసుకొస్తున్నారు. అలా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఉత్పాదనలను కొత్త కొత్త ఉత్పాదనలను కూడా మన రైతు సోదరుల మీద లేకపోతే మన రైతుల మీద రుద్ది వాళ్ళ యొక్క వ్యాపారాన్ని గణనీయంగా పెంచుకుంటున్నారు. కానీ రైతుల్ని ఏ విధంగా మనం బాగు చేయాలనేది ఒక్కళ్ళు కూడా ఆలోచించట్లేదు. దానికోసమే ఈరోజు మీ అందరితో మాట్లాడటానికి నేను ఇక్కడికి వచ్చాను. Till now you have told what are the difficulties faced by the farming community, what are all the businessmen making use of their higher yields like that.
Yeah.
So what's your solution for this?
Uh, my solution is to get back to the, uh, practices what we were doing it like fifty, hundred years back. Okay. We were not dependent on the chemical inputs. We were not dependent on the external fertilizer, but we were relying and we were trusting our land, our soil to give a nutritious and healthy crop.
Okay.
Okay. So what we need to see, we need to go back and think about the soil capability of generating all the nutrients naturally. What we are doing, we are dosing all the nu-, nutrients externally into the form of the packets and other things, right? So we need to rejuvenate the soil again to regain its natural fertility, what it was fifty to hundred years back.
ఇక్కడ మనము ఎస్డి సింగ్ గారిని మనం అడిగాం, దీనికి పరిష్కార మార్గం ఏంటి అంటే ఆయన ఒకటే మాట చెప్తున్నారు. మనం ఏ విధంగా అయితే యాభై సంవత్సరాలు వంద సంవత్సరాల క్రితం వ్యవసాయం చేసామో అప్పుడు ఇవన్నీ వాడలేదు, మన నేలని మనమే బాగు చేసుకుందాం అనే దానికంటే ఇంకా ఒక అడుగు ముందుకేసి ఆయన ఏమంటా అంటే నేల తన యొక్క నేలను అదే బాగు చేసుకుంటుంది, దాన్ని దానికై అదే మళ్ళీ మనకి సారాన్ని తిరిగి తెచ్చుకుంటుంది, ఆ విధంగా తెచ్చుకోవటమే మనం చేయాల్సిన పని అని చెప్పేసి చెప్తున్నారు. నేల తన నేలను అది ఎలా బాగు చేసుకుంటుందో ఆయన మాటల్లో మనం విందాం. How you can say that soil rejuvenate itself personally without any external forces or anything like that?
Yeah.
How it reclaims its own structure and texture?
Okay. So we, we, we all know that nature has the power of healing itself, right? Earlier in the cropping pattern, we used to leave the soil for two, three months barren without any activity. That was the period when soil was getting uh, rejuvenated by itself, right? Nature has its own power to get it healed itself. But now, what we have done in fifty, sixty, seventy years, that soil itself needs help to get rejuvenated, right? So what we are doing, that soil has a different microbial world. It has a different science, different, totally different, uh, biodynamics, right? So what we need to do, we need to re-establish that biodynamics of the soil with the help of some natural ingredients only. So what we do, we attract all those beneficial microbes within the soil to get activated again, to, gen to rejuvenate the soil in its manner so that it generates all the nutrients required for the cropping naturally. Because we know whatever nutrient is required for the crop, that is the that behind every nutrient there is a back microbial activity.
Yeah.
So if we can enhance that microbial activity within the soil, all nutrients will be present naturally over there. We need to think upon those lines. Nobody is thinking on that.
So ఈ విధంగా ఎస్డి సింగర్ SD Singh గారు మనకేం చెప్తున్నారంటే, మనము ఇప్పుడు దాకా ప్రకృతి తన్ను తానే బాగు చేసుకుందానని ఎందుకు చెప్తున్నానంటే ఆ కెపాసిటీ ప్రకృతికి మాత్రమే ఉంది.
sir
దాన్ని మనం ఏ విధంగా చేస్తున్నామంటే ప్రకృతిలో లభించే అన్ని రకాలైన సూక్ష్మధాతుల లోపాలు కానీ, సూక్ష్మధాతువులు కానీ, లేదంటే మనకి అవసరమైన మొక్కలకు కానీ మనుషులకు అన్నీ కూడా ప్రకృతిలో ఉంటాయి. వాటిల్లో భాగంగానే మనం ఈ కొత్త ఒక ఉత్పత్తిని ఇచ్చినట్టయితే జీవ సంబంధమైన అది బ్యాక్టీరియా అవ్వచ్చు, శిలీంధ్రాలు అవ్వచ్చు, ఏ అయినా కానీ మనకి ఆ జీవ సంబంధమైన ఆల్రెడీ నేలలోనే ఉంటాయి. ఆ నేలలో ఉన్న వాటిని కొంచెం మనము యాక్టివేట్ చేసినట్టయితే అవన్నీ కూడా తిరిగి తన మార్గాన్ని తను చూసుకున్నట్టుగా నేల కూడా అది తనకు తానే బాగు చేసుకుని మరలా మొక్కలకి మంచి సారాన్ని, మంచి నేలలో ఉన్న వేరు వ్యవస్థను కూడా బాగు చేసే విధంగా కూడా నేలని తయారు చేసుకుని మన వ్యవసాయానికి అనుకూలంగా వచ్చి ఏదైతే రైతు ఊహించుకుంటున్న దిగుబడులు అవి కూడా బాగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఆ ఉత్పత్తి గురించి ఇప్పుడు ఏంటో అది కూడా మనం సార్ని కనుక్కుందాం.
అడగండి sir question.
So what is the product you want to recommend to the farmers?
I, we, we have been making a product called Agronavajeevan, and Agronavajeevan is that new life to the farming, agriculture, new life to the agriculture. And this is the product. I'll tell you a bit of background of this product.
Yeah.
Okay. This product is based on the biodynamic process of the agriculture. Biodynamic process of the agri- agriculture is that the complete agriculture process based upon the biodynamics of the soil and its biodiversity, right? What we do, we enhance the microbial activity without using any microbe, without using any nutrient.
Yeah.
Generally, whatever product you will find into the market, they have either the consortia of the bacteria microbes or they have any of the nutrient. So that they say that this deficiency of the nutrient will be replaced by this product. Okay.
Whereas if you ask what is the nutrient content, what is the microbial content of the my product, it is zero. It is zero, right?
ఇక్కడ ఒక సమాధానం చెప్పాలి మీకు. అన్నిటికంటే ముందుగా ఏంటంటే ఆ ఉత్పాదన ఏంటి, ఉత్పత్తి ఏంటి అని మీరు నన్ను అడుగుతుంటే దాని గురించి ఒక సెకండ్లో ముందుగా మీకు చెప్పడం ఏంటంటే, చాలా మందులు ఈరోజు మార్కెట్లో ఉన్నాయి. చాలామంది వ్యాపారులు ఒక ఉత్పత్తుల్ని, పలు రకాల ఉత్పత్తులను కూడా రైతు సోదరుల కోసం, అది రసాయన అవ్వాలండి, మామూలుగా అవనండి, అన్నీ చెప్తున్నారు. కానీ ఈ ఉత్పాదన యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, కొన్ని ఉత్పత్తులు తీసుకుంటే దానిలో కనీసం బ్యాక్టీరియా అన్న ఉంటాయి, లేకపోతే సూక్ష్మ ధాతువులు ఉంటాయి. కానీ ఈ ఉత్పత్తి యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీనిలో బ్యాక్టీరియా ఉండవు, అదేవిధంగా సూక్ష్మధాతువులు కూడా ఉండవు. అదే ఈ ఉత్పత్తి యొక్క ప్రాముఖ్యత. దీన్ని వాడినట్లయితే అన్ని రకాల సూక్ష్మధాతువులు పోతాయి లోపాలు ఉంటే, అదేవిధంగా జీవ సంబంధమైన మైక్రోబ్స్ కానీ బ్యాక్టీరియా కానీ శిలీంధ్రాలు అవి కూడా మనకి ఆరోగ్యకరమైన మేలు కలుగజేసే బ్యాక్టీరియాని డెవలప్ చేసి మొక్కలకు కూడా మేలు కలుగజేసి అత్యధిక దిగుబడులను కూడా అవి ఇస్తాయని నేను మీకు చెప్తున్నాను.
If I say there is a nutrient content is zero, microbial content is zero, then you might be having question that how it works, right?
Yes yes obviously.
So nature, nature is full of microbes, right? So we don't need any external microbes to be added within the soil. The soil itself is a house or home for the good bacteria, right? What we need to do, we need to nourish the bacteria. And how do you nourish the microbial activity within the soil or within the any place where it lives naturally? Only you need to supply oxygen and the food, okay? My product has the food for them. And once the microbial activity is activated, for the better multiplication, that soil get porous, it has the oxygen intake inside and the better multiplication happens. So what we do, we do multiply bacteria just double in every hour. So within seventy-two hours, it, it reaches in billions, right? One irony, sir, I'll tell you. One irony what we are doing uh, in today's farming, the farmer is struggling even if they are dosing the more and more urea and nitrogen and D A P, they are not getting the better yields.
Yeah, tell me. Yeah
The reason behind the saturation level they have already achieved, right?
yeah.
Now, even the nitrogen what we are dosing externally to the soil, that is dependent on the rhizobium and azotobacter present within the soil only.
Yeah.
And if that artificial fertilizer is dependent on the natural bacteria, then that natural bacteria, if it can be nourished, they can take the nitrogen present naturally into the abundance,
yes.
right? So you can explain this.
Yeah, ఇక్కడ మనకి ఎస్డి సింగ్ గారు చెప్తున్న విషయం ఏంటంటే, మనం ఏదైతే రసాయనాలు ఎరువులు మనం వాడుతున్నామో ఆ రసాయనాలు ఆ ఎరువులు కూడా భూమిలో లభ్యమయ్యే జీవ సంబంధమైన శిలీంద్రనాశిని మీద ఆధారపడి ఉంటాయి. అదేంటంటే ఉదాహరణకి నత్రజని వేసినట్టయితే, యూరియా వేసినట్టయితే ఎజోస్పైరిల్ కానివ్వండి, ఎజాక్స్పి కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి రైజోబియం ఇవన్నిటి మీద ఆధారపడి అవి దాన్ని మళ్ళీ మొక్కలకు అందించి దాన్ని ఇచ్చేస్తాయి. కానీ ఈ ఉత్పత్తి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇదే భూమిలోకి వెళ్ళిన తర్వాత కొన్ని లక్షల మిలియన్ల మైక్రోబులుగా తయారయ్యి ఏదైతే భూమిలో ఉన్న అన్అవైలబుల్గా ఉన్న అందరూ అందని రూపంలో ఉన్న ఎరువుల్ని మనం ఇప్పుడు దాకా ఈ నేల భూభాగంలో ఉన్నాయో అన్నిటిని కూడా డైల్యూట్ చేసి కరిగించి అవి కూడా మొక్కలకు అందించి ఈ కొన్ని లక్షల మైక్రోబులు కూడా మన భూమి యొక్క లోపలి భాగంలో తయారయ్యి వీటిని సారం కూడా తిరిగి ఆ నేలని మంచి సారవంతంగా తయారు చేసి మొక్కలకి అందించే ప్రక్రియని ఈ ఉత్పత్తి చేస్తుందని మీ అందరికీ తెలియజేస్తుంది. Is the name of the product and how you recommend?
Uh, this is Agronavajeevan. The product name is Agronavajeevan, and it has, uh, the extract of the more than fifty-two plants within the product. Okay. For each nutrient, there is a particular natural space where that nutrient is very rich into some of the vegetation, some of the roots, some of the stem, some of the skin of the plant, some of the flowers, some of the leaves, okay, some of the fruits also. So we need to find that which part of the, uh, vegetation is rich in what mineral. So if you need to attract those minerals, you need to put that into your product. So accordingly, the responsible bacteria to fix that particular nutrient will get attracted and multiplied within the soil or within the atmosphere wherever it is spread over.
ఇవన్నీ కూడా ఏంటంటే మన ఉత్పత్తుల్లో ఉంది, మీ అందరికీ కూడా కుతూహలంగా ఉంటుంది, ఏముంది దీనిలో ఏముంది అనేది. ఇవన్నీ కూడా మనం అడవిలో కానీ మామూలుగా మొక్కల నుంచి లభ్యమయ్యే వీటిల్లోనే మీ అందరికీ తెలుసు. ఒక్కొక్క మొక్కల్లో వేర్ల నుంచి కొన్ని ఉత్పత్తులు తయారు చేస్తారు, ఆకుల నుంచి, ఫలాల నుంచి, లేకపోతే కాండం నుంచి, ఇట్లా రకరకాల మొక్కలోని వివిధ భాగాల నుంచి కూడా కొన్ని తయారవుతూ ఉంటాయి. మనకి చాలామంది మీ అందరికీ తెలుసు, కొన్ని క్రిమి కీటకాలు ఇవన్నీ కూడా కొన్ని పువ్వుల నుంచి, మన బంతి పువ్వుల నుంచి కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, దానివల్ల కొన్ని పురుగులు కంట్రోల్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా మనకి సహజంగా లభ్యమయ్యే మొక్కల్లోంచి వివిధ భాగాల నుంచి కూడా వాటిని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని తీసి ఈ ఉత్పత్తిలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవన్నీ కూడా ఉత్పత్తి ఉత్పాదనలో ఉండటం వల్ల మనం నేలలో మళ్ళీ అన్నీ కూడా ఎక్కువగా డెవలప్ అయ్యి ఈ మొక్కలు ఆరోగ్యంగా ఉండటానికి, అదేవిధంగా రైతులు ఏదైతే కోరుకుంటున్నారో దానికి అధిక దిగుబడులు రావడానికి కూడా సాధ్యమవుతుందని చెప్పేసి మన ఎస్డి సింగ్ గారు మనకి చెప్తున్నారు. సవాల్ the one more question for you.
Yeah.
What is the difference between yours theory and the available theories of natural farming and all?
Uh, actually, theory is same. Theory is same. That action, acting upon the theory is different, right?
Okay. Oh.
We have, uh, for the natural farming, what we say, Prakritik Kheti.
Huh?
We do organic farming, we do Jaivik Kheti, we do biofertilizer farming, and we do natural farming also.
No.
And then there is a chemical farming, which is not natural, obviously, right?
Obviously. But what is the difference?
So chemical, you know that with the chemical inputs and all, this is the chemical farming, right? But for Jaivik, what is Jaivik? The natural is totally different, right? Jaivik is any ingredient, any material used into the farming which is made of the residual of any living being, like cow dung, vermicompost, right? Uh, that cow horn, uh, yes, bone meal.
Bone meal, ash, fish proteins.
So yeah, this is all the residual of the, this is all residual of some living beings. So you call Jaivik. If you use those for fertilizer or material for the fertility of the, uh, crop, then, uh, it is Jaivik. For organic, organic it is the substance made artificially but having only organic content.
Yeah.
There is no inorganic derivatives and all. Okay, so that is called organic. And now if you come for the biofertilizer, biofertilizer, I said that for particular all nutrient there is a bacteria or the pair of bacteria is responsible for part-, that particular nutrient. So for, for biofertilizer, that is a consortium of four, five or seven bacteria only, right?
Yeah.
So it is whether organic, whether Jaivik, whether any other method, it is incomplete, sir.
Yeah.
They are not providing all the nutrient required for the cropping. That's why we need lot of pesticide, lot of, lot of fungicide, because any disease happens within the plant, it is the lack of the nutrition.
Yes.
Plant never gets orthopedic problem, sir. It gets only chemical problem.
Yeah.
Okay. <laughs> So, so, so deficiencies are there.
Deficiencies. Yeah. Deficiency.
So to encounter that deficiency, there is a different, you know, uh, you, you can say कि लक्षण दिखाई देता है उसका कि पत्ती पीला पड़ गया, सफेद हो गया, ऐसा करके.
Ah.
So we use external spray and all. So toxic chemicals and chemicals we are dosing, and it is being dosed directly manually from the farmers. So there it is a direct health hazard, right? Now what is natural?
Mm, what is
Natural means all the nutrients, all the microbes, whatever essential things are needed for the cropping should be generated naturally from the soil.
okay?
You need not to put into the form of the packets. So your packet, your fertilizer should not have any nutrient if it is applied for the soil. Basically, when I go for the farmers meeting and I generally ask to the farmers, then why you dose fertilizer into the field?
Everybody reply to increase the yield, पैदावार बढ़ाने के लिए. I said, why you should dose fertilizer into the field? Everybody say उर्वरकता बढ़ाने के लिए, fertility, to improve the fertility of the soil.
Improve fertility.
Now you tell me one fertilizer which improves the fertility of the soil.
Nothing.
No, no, no fertilizer is there, because if they can improve the fertility of the soil, then they should not have any nutrient content within, because they don't, they know they cannot increase the fertility. That's why they are adding nutrient within the material.
Yep.
Okay. If there is no fertilizer which is improving your soil, which is improving the fertility of your soil, then why are you dosing this fertilizer into your field? The solution is Agronavajeevan. Take care of your soil, take care of your health, take care of your future. Use Agronavajeevan and rejuvenate your soil, regain the natural fertility of your soil.
సేంద్రీయ వ్యవసాయంలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఏంటి దాని తేడాలు చెప్పమంటే సార్ చాలా చక్కగా క్లుప్తంగా చెప్పారు. మనకేంటంటే సేంద్రీయ వ్యవసాయంలో ఫస్ట్ మనందరికీ తెలుసు ఆవు పేడ ఇవన్నీ, ఆవు మూత్రం ఇవన్నీ సహజసిద్ధంగా ఇచ్చేసాయి. దాని తర్వాత మనకేంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అంటారు. దాన్ని సహజంగా కాకుండా మామూలుగా ఉన్న వాటిని తయారు చేసి సహజమైన రూపంలో అందించేదాన్ని సేంద్రియ ఉత్పత్తులు వేస్తున్నారు. దానికి ఏంటంటే అవి మనకి వేప నూనె కానివ్వండి, వేపిండి కానివ్వండి, లేకపోతే గానుగు కానివ్వండి, ఇట్లాంటి నుంచి కూడా ఉత్పత్తులు చేసి మనం ఇస్తున్నాము. దాని తర్వాత ఏంటంటే కొన్ని బైక్ లైక్ బ్యాక్టీరియా కానీ ఇవన్నీ జీవ సంబంధమైన శిలీంద్రనాశుల్ని మన యొక్క ల్యాబుల్లో తయారు చేసి మన రైతు సోదరులందరికీ కూడా అవి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే ఇవన్నీ కలిపి మనకి నేలలోనే మనం ఇచ్చే ఏర్పాట్లన్నీ కూడా మనకు లభ్యమయ్యేది ఒకే ఒక్క ఉత్పత్తి. అదేంటంటే మన నేలని బాగు చేస్తుంది, పంటని బాగు చేస్తుంది, మన జీవితాలను కూడా బాగు చేస్తుంది. ఇవి మీరు వాడినట్టయితే ఫస్ట్ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీరు వాడి చూడండి, దాని తర్వాత మీరే నాకంటే బాగా చెప్తారని కూడా మీ అందరికీ చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.